ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రైతు సమస్యల పట్ల, రైతు కూలీ సమస్యల పట్ల, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి విన్నవించడానికి కలెక్టర్ల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రైతు సమస్యలు, రైతు కూలీ సమస్యలు వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు విన్నవించడం జరుగుతుంది.
ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన కన్నుల ముందుకు రావాలంటే
దయచేసి వెనక్కి రమ్మా.
ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఏ ఎన్నికి రావాయా? ఎన్నికి రావాలా? ఎన్నికి రావాలా? రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు ప్రభుత్వంగా ప్రభుత్వాన్ని ద్వారా వినతి పత్రం ఇవ్వడానికి, రైతు సమస్యలు, రైతు రైతు సమస్యలు, రైతు కూలీల సమస్యల పట్ల ప్రభుత్వం ఒక పరిష్కారం చూపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి విన్నవించాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ రోజు Anantapur వైఎస్ఆర్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రైతుల పట్ల, రైతు కూలీల పట్ల ఈ రోజు కలెక్టర్ల ద్వారా ప్రభుత్వాన్ని విన్నవించడానికి ర్యాలీగా వెళ్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతి, రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఈ రాష్ట్రాన్ని సమస్యలు పరిష్కరించడానికి
పేద బతుకుల మార్చి
దయచేసి మీరు సైడ్ చేయండి, ప్రచారం సైడ్ చేయండి, సైడ్ చేయండి, సైడ్ చేయండి, సైడ్ చేయమ్మా.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం, ఇంటకు తెచ్చిండు పైరు, మారింది పల్లె మెతుకుల తీరు. రైతు కూలండల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
మా సూర్యుడివి నువ్వే.
దయచేసి దాదు ప్రచారత వెనక్కి రాలా, చిన్న చిన్న ప్రచారత వెనక్కి రా, వెనక్కి రా చెప్తా.
ఉన్నాడు. పదాన్ని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
Slow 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 slow.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి.
ఏ బాబు వెనక్కి రా, నీకు వెనక్కి రా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం.
అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, జిల్లా పరిషత్ చైర్మన్, నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ కూడా నమస్కారం కూడా తెలియజేస్తున్నాను. మీకు అందరికి కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఏకంగా కూడా అత్యధికమైంది కూడా ఎవరు ఊహించలేదు. కడకు ఈ రోజు కూటమి నాయకులు కూడా ఊహించలేని విధంగా కూడా ప్రజలు తీర్పిచ్చారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడాలని చెప్పేసి కూడా ఆరు మాసాలు కూడా పూర్తి కూడా అయింది. అంతేకాదు, ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట చెప్పారు, ఇప్పటికే ఏ రాష్ట్రం కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రంలో అందించినంత వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వినూత కార్యక్రమాలు చేసేదే కాకుండా, ఒక విప్లవాత్మకమైన కార్యక్రమాలు చేసేదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించాం. ఇంతకంటే కూడా నేను ఇంక ఎక్కువ కూడా ఇవ్వలేను. రైతులకు కూడా నేను దాదాపుగా కూడా సంవత్సరాల్లో కేవలం ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, లేకుంటే పెట్టుబడి నిధిగా ఇవన్నీ కూడా కలిసి లక్ష ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా అందించడం జరిగింది. ఇంతకంటే కూడా ఇవ్వలేను, మేము మాత్రమే ఇవ్వగలిగాం. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇవ్వలేకపోయిందని చెప్పి కూడా చెప్పడం చాలా స్పష్టంగా కూడా జరిగింది. కానీ ఈ కూటమి నాయకులు మోదీ దగ్గర నుంచి, అంటే ప్రధానమంత్రి దగ్గర నుంచి ఈ రోజు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే అందరూ కూడా కలిసి మేము సూపర్ సిక్స్ హామీలు అమలు పరుస్తాం, మాకు శక్తి ఉంది అని చెప్పేసి హామీలు కూడా ఇవ్వడం జరిగింది. మేము కూడా ఆరు నెలలు కూడా ఓపిక పట్టాం. ఆరు నెలలు కాదు కదా, వచ్చే జూన్ వరకు కూడా, సంవత్సరం వరకు కూడా మాకు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సంవత్సరం వరకు కూడా మనం అందరూ కూడా వారికి టైం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు సంక్షేమ కార్యక్రమంలో ఒక పెన్షన్ తప్ప ఇవ్వడ ఇవ్వకపోయినా రైతన్నలు కూడా ఎంతో కూడా ముందుకు ఉన్నారు. విద్యార్థులకు ఆ రోజు జగనన్న ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర ఏదైతే చేశామో వాళ్ళ చదువులకు అవి కూడా ఇవ్వకోకుండా ఉన్నారు. అలాగే కరెంటు ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు, మేము తగ్గిస్తామని ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేదే కాకుండా ఒక యూనిట్ పైన దాదాపుగా రూపాయి తొంభై పైసల నుంచి రెండు రూపాయలు, అంటే ఆరు వందలు ఏడు వందల రూపాయలు నెల నెలకు ఇప్పుడు కట్టేవారందరూ కూడా ఈ నెల నుంచో లేకుంటే జనవరి నుంచో దాదాపుగా కూడా పదకొండు వందలు పన్నెండు వందలు కట్టే పరిస్థితిని కూడా తీసుకొని రావడం జరిగింది. అదే కాదు, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఎక్కువ వర్షాలు వచ్చి అకాల వర్షాలు వచ్చే ప్రాంతాలు ఉన్నాయి, కరువుకు నిలమైన ప్రాంతాలు కూడా ఉన్నాయి. కరువుకు నిలమైన ప్రాంతం మన అనంతపురం జిల్లా కూడా, రాయలసీమ ప్రాంతం అంతా కూడా. ఒక్కొక్క పరిస్థితి, ఒక రైతు యొక్క పరిస్థితి ఒక్కొక్క ప్రాంతంలో వాతావరణం బట్టి కూడా ఆధారపడి కూడా ఉంటుంది. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వర్షాలు వచ్చిన జిల్లాలు ఉన్నాయి, తక్కువ వర్షాలు ఉన్నాయి. తక్కువ వర్షాలు వచ్చి సకాలంలో రాకుండా ఎక్కువ వర్షాలు వచ్చి కూడా పెద్ద ఎత్తున కూడా నష్టపోయడం కూడా జరిగింది. ఈ అనంతపురం జిల్లాకే తీసుకుంటే మనమందరూ కూడా జూన్లో వర్షాలు వస్తే బాగొస్తాయని చెప్పి కొంతమంది విత్తనం వేశారు. కానీ చాలా మంది కూడా జూలైలో చిన్న పూర్తి కార్తీలో వేస్తామని చెప్పేసి ఆ రోజు నిలబడిపోయారు. కానీ జూన్ చివరి నుంచి జూలై అంతా కూడా వర్షాలు రాలేదు, కానీ ఆగస్టు చివరిలో రావడం జరిగింది. అంటే అతివృష్టి, అనావృష్టి రెండు కలవోళ్ళకి కూడా మనందరికి కూడా వచ్చేసాయి. ఎక్కడ కానీ పెట్టుబడి నిధి కూడా రాలేదు. పెట్టుబడి కానీ కనీసం పెట్టుబడి వస్తుందంటే పెట్టుబడి రాలేకపోయింది. అలాగే ఈరోజు అదే కాకుండా కొద్దో గొప్ప కూడా పండిన ఎక్కడ కూడా వరి పండింది, వేరుశనగ పండింది, మన జిల్లాలో మొక్కజొన్న వేసుకున్నారు, అలాగే పత్తి, ఇతర పంటలు కూడా పండించడం కూడా జరిగింది. కానీ పండిన పంటకు ఎక్కడ కానీ గిట్టుబాటు ధర లేకుండా ఉన్న పరిస్థితి కూడా ఉంది. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడి లేని రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఇవి కలిసి పదమూడు వేల ఐదు నూరులు ఇవన్నీ కూడా ఇచ్చేవారు కూడా. కానీ వారు కూడా చెప్పారు, వారు పదమూడు వేల ఐదు నూరులు ఇస్తున్నారు, నేను ఇరవై వేలు పెట్టుబడి నిధి కింద, అది కూడా అన్నదాత సుఖీభవ అంట, పేరైతే చాలా గొప్పగా ఉంది, అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఇరవై వేలు ఇచ్చారు. ఖరీఫ్ అయిపోయి కూడా ఒక నెల కూడా పూర్తి కూడా నెల పైన కూడా అయింది కూడా, ఇంతవరకు ఇచ్చే సూచనలు ఎక్కడా లేవు. అవసరం వస్తే ఈ సంవత్సరం ఎగరగొట్టాలా అని చెప్పేసి కూడా ఉన్నారు. అలాగే కూడా ఈ రోజు కూడా మనం పండించిన పంటకు వరి అయితే ఆర్భాటంగా, నేను చెప్పడమే కాదు, ఈ రోజు మనమంతా కూడా రాష్ట్రమంతా కూడా రైతులు రోడ్డు పైకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వస్తున్నారు అని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వంలో కూటమి కూటమిలో ఉండే నాయకులందరూ కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి ప్రదర్శించారు. మీరు జగన్మోహన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ మద్దతు ధర ఇదే, మేము పెంచాం. ఆ రోజు రెండు వేలు ఉండే మద్దతు ధర వరకు మేము ఇప్పుడు రెండు వేల మున్నూరు రాలంటే మండు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు పెంచాం. అలాగే వేరుశనగ కూడా మీరు అబద్ధం రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు ఇస్తే మేము మూడు వేల వంద చేశామని చెప్పేసి ఆర్భాటంగా కూడా చెప్పడం చేసి ఫ్లెక్సీలు కూడా మనకే చెప్పారు. మేము అడిగేది కూడా అదే, మన ముఖ్యమంత్రి మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడిగేది అదే. మీరు మాట చెప్పారు, మద్దతు ధర ప్రకటించారు, ఇవ్వండి. ఈరోజు రైతులైతే ఈరోజు దళారులు దోచుకొని పోతున్నారు, వ్యాపారస్తులు దళారులు ఏకమైపోయి రైతు కష్టపడి పండించింది కరువుకును అలాగే ఎక్కువ వర్షాలకు అన్ని కూడా తట్టుకొని పండించింది కూడా గిట్టుబాటు కాకుండా కలంలోనే కూడా ఈరోజు మళ్ళా కూడా మొలకలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. మీ మద్దతు ధర కొనండి. ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు మూడు వేల నుంచి ఐదు వేలు యొక్క కోట్ల రూపాయలు పెట్టుబడి నిధి కింద ఇవన్నీ కూడా మేము కొన్నాం. ఒక పోటీ మార్కెట్ వ్యాపారస్తులతో పాటు ప్రభుత్వమే కొని పోటీ మార్కెట్ చేసి రైతు గిట్టుబాటు ధర కూడా ఇప్పించాం. మీరు కూడా మద్దతు ధర ఏదైతే ప్రకటించారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనండి అంటే రెండు వేల మూడు వందల రూపాయలు మీరు ప్రకటించి వరి ఈ పొద్దు ప్రభుత్వం మేమంతా పదహైదు రోజుల నుంచి అడిగితే మేము కొంటాము మళ్ళా, కానీ మేము మళ్ళా కూడా మేము ధరలు ఇప్పుడే డబ్బు ఇవ్వలేమని చెప్పి వద్దు చెప్తుంటే వ్యాపారస్తుడు ఇప్పుడు పదహారు నూళ్ళతో స్టార్ట్ చేసి రెండు వేల వంద, నిన్నటికి రెండు వేల వంద, అది కూడా మూడు నెలల తర్వాత డబ్బిస్తాడంట ఆ వ్యాపారస్తుడు. అటువంటి వారితో మాత్రమే రెండు వేల వందతో కొంటారంట. అలాగే వేరుశనగ కూడా మన జిల్లాలో కూడా అత్యధికంగా కూడా పండించే వాళ్ళు మనం అందరూ కూడా. ఆ వేరుశనగ కూడా మద్దతు ధర ఏమో మూడు వేల వంద ప్రకటించారు. కానీ ఈరోజు పద్దెనిమిది ఇరవై రకం, పద్దెనిమిది ఇరవై అంటే లేపాక్షి రకమైతే పదహారు వందలు పదిహేడు వందలు మాత్రమే ఈరోజు నలభై ఐదు కేజీల బస్తా కూడా ఉంది. అదే పోయిన సంవత్సరం మూడు వేల ఆరు వందలకు కే సిక్స్ ఇవన్నీ కూడా మనకంతా కూడా ధర కూడా వచ్చి ఉండేది.